హాయ్ ఫ్రెండ్స్, నేను మీ love you mummy. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని దేవుని ప్రార్థిస్తున్నాను. నిన్న ఊరు నుంచి వచ్చానండి అమ్మాయి వాళ్ళ ఇంటికి, మా పెద్దమ్మాయి గారింటికి ఏలూరు అయితే వచ్చాను. వస్తా వస్తా నేను మొక్కజొన్న పొట్టలు దారిలో కనిపించినాయి అని చెప్పి ఒక 3 కేజీలు మొక్కజొన్న పొట్టలు తీసుకున్నానండి. మా చిన్నప్పుడు ఎప్పుడు మా నాన్నగారు బోల్డు బోల్డు మొక్కజొన్న పొట్టలు తీసుకొచ్చేవాళ్ళండి. ఆయిల్ ఇంజిన్ మెకానిక్ కదా, చాలా ఇంజిన్ బాగు చేసినప్పుడల్లా తోటలు ఉన్న వాళ్ళు బోల్డు బోల్డు మొక్కజొన్న పొట్టలు ఇచ్చేవాళ్ళు అండి. మొక్కజొన్న పొట్టలు ఇచ్చినప్పుడల్లా మాకు ఇదే పనండి. మేము వలవటం, మా అమ్మ ఏమో గారెలు చేయటం అండి. అయితే నేను కూడా చాలా రోజులు అయిందని చెప్పి నేను కూడా 3 కేజీలు మొక్కజొన్న పొట్లకి ఒలిస్తే ఇన్ని గింజలు అయినాయండి. ఇంకా అందుట్లో అయితే ఒక అర కేజీ బెల్లం అయితే పట్టిందండి ఆ గింజలకి. కాకపోతే బెల్లం వేసి రుబ్బేసరికి ఏమైందంటే అండి, పిండి పలసన అయిపోయిందండి. పలచనైన పిండి గారెలాగా వేసుకోవటం కుదరదు కదండి. అందుకని చెప్పేసి వేరే పిండి అయితే నేను ఏమీ కలపలేదండి. కొంతమంది అయితే గట్టిగా పడటానికి పిండి పలచన అయితే గట్టిగా అవడానికి వరిపిండి అయితే వాడతారంట కొంచెం అందుట్లో. నాకైతే ఇష్టం లేక నేను వేసుకోలేదండి. పలచన అయినా కానీ అలాగే గరిటెతోటే వేసానండి గారెలు. నేను వేసిన గారెలు ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎలా వచ్చినాయో మీకే అర్థమవుతుంది. కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి గారెలు మాత్రం. షేప్ మారినా కానీ గారెలు మాత్రం తినడానికి చాలా టేస్టీగా ఉన్నాయండి. చూడండి, ఇంత పలసగా అయిపోయింది పిండి. అందుకని చెప్పి ఒకసారి ఏమో బెల్లం వేసి రుబ్బానండి, రెండోసారి ఏమో ఉత్తిగానే వేసి రుబ్బానండి, బెల్లం వేయకుండా రుబ్బాను. అప్పుడు అది ఇది కలిపితే కొంచెం కవర్ అయిందండి. ఆ కవర్ అయిన దాన్ని ఇంకా గరిటతో వేసేసానండి. చూడండి ఎలా వేస్తున్నానో. మీరు కూడా పలచనైతే ఏం చేస్తారు, ఏ పిండి కలుపుతారు, కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఎందుకంటే నాకు తెలియదండి, వరిపిండి వేస్తే ఏం బాగుంటుంది చెప్పండి, స్వీట్ తగ్గిపోద్ది కదా. అందుకని చెప్పి నేనైతే వరిపిండి కలపలేదండి. మొక్కజొన్న గారెలు అన్నప్పుడు మొక్కజొన్న పిండితోటే చేసుకోవాలండి. వేరే పిండి అంతా వేసి టేస్ట్ మారిపోతుందని చెప్పి నేను వేయలేదు. మీరు ఎలా వేస్తారో కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇగో నేను వేసిన గారెలు అయితే ఇలా వచ్చినాయండి. షేప్ మాత్రం రాలేదు పలచగా ఉండటం వల్ల, అయినా కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. నాకైతే షేప్ అవసరం లేదు, టేస్ట్గా ఉంటే చాలని చెప్పి నేను వేరే పిండి అయితే ఏమీ కలపకుండా ఇలా వేసుకున్నానండి. అందుకనే చాలా టేస్ట్గా మెత్తగా దూదుల్లాగా వచ్చినాయండి. చాలా బాగున్నాయి, పొంగినాయి కూడా. మీరు కూడా ఇలా రావాలంటే మీరు కూడా ఇలా ట్రై చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ మాత్రం తప్పకుండా పెట్టండి. ఈ మొక్కజొన్న గారెలని మీరైతే ఏమంటారు, మీరైతే ఎలా చేస్తారో నాకు తప్పకుండా కామెంట్ పెట్టండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ముందు లైక్ చేయండి. ముందు మీరు ఒకసారి లైక్ చేసినట్టయితే నా వీడియో ఇంకొందరికి వెళ్తుందండి. అందుకని మిమ్మల్ని ముందు లైక్ చేయమని అడుగుతున్నాను. మొక్కజొన్న గారెలకి పిండి రుబ్బుకునేటప్పుడు ముందుగా కొద్దిగంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. లేకపోతే ఈ మొక్కజొన్న పిండికి కండ్రెక్కే గుణం ఉంటుందండి. అందుకని చెప్పేసి కొద్దిగంత సాల్ట్ అయితే వేసుకోండి ముందే. చూడండి ఎలా వచ్చినాయో, చాలా చాలా బాగున్నాయండి, చాలా టేస్టీగా ఉన్నాయి. షేప్లెస్ గారెలండి ఇవి.